పేదరికం అనేది మనిషికి ఎంత ధైర్యం ఉన్నా ఎంత తెలివి ఉన్నా కూడా ఆ ధైర్యాన్ని చంపేస్తుందట. నాకు ఈ మాట అయితే చాలా బాగా నచ్చింది. హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ ఈ నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచిన. ఈ వీడియో అయితే నిన్నటిదనమాట. నేను ఫస్ట్ లేవంగానే ఇంకా చేతులు అది వాష్ చేసుకొని ఫస్ట్ దేవుడు కిచెన్లోకి వచ్చి, మా దేవుడు కిచెన్లోనే ఉన్నాడు కదా, సో అంటే దేవుడు రూమ్ ఉంది అయినా కూడా నేను కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి కిచెన్లో పెట్టుకున్నాను అనమాట దేవుడిని. ఇంకా అక్కడ కిచెన్లోకి వచ్చి ఫస్ట్ దేవుడికి దండం పెట్టుకొని పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. చూసారు కదా, కిచెన్ అయితే చాలా క్లీన్గా ఉంది. నైటే అన్ని గిన్నెలన్నీ కడిగేసి కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటా అండి. అంటే నేనే తోముతాను కాదు, ఒక్కొక్క రోజు మా పెద్ద పాప కూడా గిన్నెలన్నీ కడిగేసి కిచెన్ క్లీన్ చేసి పెట్టేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే నాకు పని చాలా ఈజీ అయిపోతుంది. మా చిన్నమ్మ అయితే సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి. సో అప్పటి వరకు వంట అవ్వాలి కాబట్టి ఇంకా నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాము. నాకు కొంచెము క్లీన్గా ఉండడం అంటే చాలా ఇష్టం. అంటే ఈ రోజుల్లో అందరూ అట్లానే పెట్టుకుంటున్నారు అనుకోండి. నాకు కిచెన్ క్లీన్ లేకపోతే నాకు అసలు వంటే చేయబుద్ధి కాదండి. ఇలా చెప్తున్నా నన్ను ఏమనుకోవద్దు, అందరూ చాలా వరకు అట్లనే పెట్టుకుంటారు అనుకోండి. నాకు ఈ స్టవ్ క్లీన్గా లేకపోయినా, కిచెన్లో షింక్లో గిన్నెలు ఉన్నా నాకు అస్సలు వంట చేయబుద్ధే కాదనమాట. అందుకని చెప్పేసి ఖచ్చితంగా క్లీన్ చేస్తాను. నేను చేయలేకపోతే మా పెద్ద పాప అయినా ఖచ్చితంగా నైట్ అయితే క్లీన్ చేసి పెడుతుంది. ఇంకా మార్నింగ్ అయితే లేచిన కదా అండి, టీ అయితే ఫస్ట్ పెట్టేసుకున్నా. ఇంకా రైస్ అయితే చిన్న ఒక వన్ గ్లాస్ అయితే పెట్టేసిన అనమాట బాక్స్ వరకు అని చెప్పేసి మళ్ళీ వండుకోవచ్చు. మార్నింగ్ పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్ వండిన రైస్ అయితే ఒక్కోసారి ఇంకా ఈవినింగ్ వరకు ఉంటే పాడైపోతుంది అని చెప్పేసి కొంచెమే పెట్టినా అనమాట, తన వరకు మాత్రమే. ఇంకా ఈ రెండు ఆలుగడ్డలు అయితే ఫ్రై కోసం అయితే పెట్టినా, ఇంకా ఫ్రై చేస్తా. తనకి ఆలుగడ్డ ఫ్రై అయితే చాలా ఇష్టము. ఇంకా టీ అయితే మరిగింది, టీ పోసేసుకున్నా అనమాట. నేను మార్నింగ్ తాగే టీ ఇంతే అండి, ఇది అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి, అట్లా నాకు రొటీన్గా వచ్చేస్తుంది అనమాట ఆ మాట. ఓకే, ఇంకా అదైతే అయిపోయింది. టిఫిన్ కోసం అయితే లంచ్ బాక్స్ కోసం అయితే ఇంకా ఆలు ఇట్లా చన్న చిన్నగా కట్ చేసి చేస్తే బాగుంటుంది ఆలు ఫ్రై. అట్లాగే టిఫిన్ కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంకా తనే మా పాపే చేసుకుంటుంది అనమాట ఓట్స్. ఇంకా నేను ఎప్పుడైతే ఎప్పుడైతే ఓట్స్ అయితే తినలేదండి, చాలా తక్కువ, ఏమో మంచి వంట తనే చేసుకుంటా అని చెప్పేసి తెచ్చుకుందనమాట ప్యాకెట్. డీమార్ట్లో అయితే చాలా మంచిగా ఉన్నాయి, రేటు కూడా రీజనబుల్లే ఉందంటే దానికి మనకి కొంచెం తక్కువే పడుతుంది, ఏవైనా ఎంఆర్పి మీద మళ్ళీ తక్కువ ఉంటుంది డీమార్ట్లో. సామాన్లు అయితే చాలా బాగుంటాయండి. అయితే ఇంకా డిమార్ట్లో తీసుకున్నాము ఏంటి ఓట్స్ ప్యాకెట్స్ అయితే. సరే ఇంకా తన కోసం చేసుకుంటుంది, ఎమర్జెన్సీగా తొందరగా అయిపోతుంది కదా మార్నింగ్ అయితే ఇంకా అని చెప్పేసి ఇది ఒక ప్యాకెట్ అయితే తెచ్చినాము. తను ప్రిపేర్ చేసుకోగలుగుతుంది, మళ్ళీ తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా అందులో ఓట్స్లో ఏంటి బనానా కట్ చేసేసింది, అట్లాగే ఏంది ఇంకా ఏదో ఫ్రూట్స్, ఏ ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చట. సరే పాలు వేడి చేసి తర్వాత అందులో వేసేసింది అనమాట. ఇంకా అది ఆమె చేసేసుకుంటుంది. నేనేమో ఈ ఆలు ఫ్రై చేసేసి రైస్ పొయ్యి మీద పెట్టేసిన. ఇంకా చారు కావాలి కదా. చింతపండు అయితే అండి అమ్మో షాప్లో తెప్పిస్తే ఎన్ని గింజలు ఉంటున్నాయి అంటే అసలు అన్నీ ఉంటున్నాయి. ఇది మా అక్క అయితే ఊర్లో తీసుకుందనమాట నా కోసం. ఈసారి మా అక్కకి చెప్పిన, అక్క చింతపండు తీసుకోవని అంటే సరే అని తను ఊర్లో ఉంటారు మా అక్క వాళ్ళు, తీసుకుంది. మొన్న తెచ్చిందనమాట ఫంక్షన్కి వచ్చేటప్పుడు చింతపండు పట్టుకొచ్చింది. అసలు ఎంత బాగుందంటే అండి, ఒక్క గింజ కూడా లేదు. ఇంకా అట్లా అంత మంచిగా ఉంది. ఎక్కడో ఒకటి అంతే, ఎక్కడో ఒకటి ఒకటి వెళ్తేనే ఎక్కువ అన్నట్టు అసలు చింత గింజలు ఎక్కువ లేవు. పండు కూడా మంచిగా ఉందన్నమాట, టేస్ట్ అయితే బాగుంది. నేను చింతపండు అయితే రెండు మూడు సార్లు కడుగుతా అండి. చూస్తున్నారు కదా, ఇంత చింతపండు ఒక్క గింజ వచ్చింది అంతే. ఒక రెండు సార్లు మూడు సార్లు అయితే కడుగుతా, ఎందుకంటే వాటిని కింద వేస్తాము, ఎండ పెడతాము, కొడతారంతా దుమ్ము డస్ట్ పడుతుంది అనిపిస్తుంది నాకు. కొంచెం మీకు నీట్నెస్ ఎక్కువ అని తెలుసు కదా. మా ఇంట్లో మా పిల్లలు అయితే నన్ను ఓసిడి అంటారు, అన్నా పర్లేదు, నేనైతే అట్లనే చేస్తూ ఉంటా. ఇంక ఈ చింతపండునైతే రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఎవరైనా కూడా అలానే చేసుకోండి. కడిగిన తర్వాత దానికి కొంచెం నీళ్ళు పోసి, కొద్దిగా నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టాలండి. వేడి చేస్తే మనకి తొందరగా చారు చేయడానికి వస్తుంది, తొందరగా నానుతుంది అనమాట. తొందరగా నానాలంటే ఇంకా చాలా టైం పడుతుంది కదా. మనం వేడి చేసి నీళ్ళు వేడి నీళ్ళు పోయడం కానీ లేకపోతే కొద్దిగా వేడి చేయడం కానీ చేస్తే తొందరగా చారు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా చారు కోసం అయితే అది చేసిన. ఇక్కడ అన్నం అయిపోయింది, ఆలు ఫ్రై కూడా అయిపోయింది అనమాట.
చాలామంది అయితే అండి మీరు బ్రాహ్మణ్సా అంటూ ఉంటారు. నేను పెట్టే బొట్టు చూసి. నాకు బొట్టు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. మనం హిందూస్ కాబట్టి మనం రెడ్ బొట్టు కంపల్సరిగా పెట్టుకోవాలి. బొట్టు మనిషికి కళనిస్తుంది, మళ్ళీ అట్లాగే మన రాతను మార్చేస్తుందట. సో బొట్టు పెట్టుకోవాలి. చాలామంది మీరు బ్రాహ్మణ్సా, మీ ఇల్లు చాలా నీట్గా ఉంది, మీ ఇల్లు ఒకసారి పెట్టండి, వీడియో తీయండి అన్నారు. వీడియో తీసానండి, పెడతాను. మొన్న కూడా ఒక అడిగారు ఒక సబ్స్క్రైబర్ అయితే, పెట్టండి మీ ఇల్లు బాగుంది అన్నారు. మాది ఓన్ హౌస్ కాదండి, రెంట్ హౌసే, కాకపోతే మంచిగా విశాలంగా ఉంటుంది. వీడియో అయితే తప్పకుండా పెడతానండి, ఇంకా నెక్స్ట్ టైం పెడతాను. ఇదండి మా పాప లంచ్ బాక్స్ అయితే ఇది, చారు, రైస్, ఆలు ఫ్రై, ఓట్స్ ఇదనమాట. వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చిందా? నేను చేసే పని నచ్చిందా మీకు? పని నచ్చితే కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.